శ్రీ బాలా త్రిపురసుందరి స్తోత్రం. కదంబ వనచారిణీం ముని కదంబ కాదంబినీం నితంబజిత భూధారం సురనితంబిని సేవితాం నవంబురుహలోచనం అభినవాంబుదా శ్యామాలాం త్రిలోచన కుటుంబనీం త్రిపుర సుందరీమాశ్రయే. కదంబవన వాసినీం కనకవల్లకీ ధారణీం మహార్షమణి హారిణీం ముఖసముల్ల సద్వారుణీం దయా విభవకారిణీం విశదలోచనీం చారిణీ త్రిలోచన కుటుంబనీం త్రిపుర సుందరీమాశ్రయ. కందబవన శాలయ కుచ్ బరోల్ల సన్మాలయ కుచోపామిత శైలయ గురుకృపాల సద్వేలయ మదారుణ కపోలయ మధురగీత వాచాలయ కయాపి ఘనలీలయ తపచితవయం లీలయ కందబవన మధ్యగం కనక మండలోపస్థితాం షడంబరుహ వాసినీం సతత సిద్ధ సౌదామినీం విడంబిత జపారుచిం వికచచంద్ర చూడామణీం కుచాంచిత విపంచితాం కుటిల కుంతలాలంకృతం కుసే శయనివాసినీం కుటిల చిత్తవిద్వేషణీం మదారణ విలోచనాం మనసి జారి సమ్మోహినీం మాతంత ముని కన్యకాం మధుర భాషిణీమాశ్రయే. స్మరతే ప్రథమ పుష్టినీం రుధిర బిందు నీలాంబరాం గృహీత మధు పాత్రికాం మధు విగూర్ణ నేత్రంచలం ఘనస్తిన బారోనతాం గలిత చూలికాం శ్యామలాం త్రిలోచన కుటుంబనీం త్రిపుర సుందరీమాశ్రయే. సకుంకుమ విలేపనాం అళిజ చుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సచర చాప పాసాంకుశాం అశేష జన మోహినీం అరుణ మాల్య భూషాంబరాం జపాకుసుమ బాసురాం జప విధౌ స్మరేదంబికాం పురందర పురంధ్రికాం చికుర బంధ సైరంధ్రికాం పితామహ పతివ్రతాం పటుపటీర చర్చారతాం ముకుంద రమణీమణి లసదలంక్రియా కారిణీం భజామి భువానాంబికాం సురవధూటితా చేటికాం. ప్రథమ శైలపుత్రీ చ వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వి. My B C S channel. మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.